హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha Y T home.
ఈరోజు వీడియోలో కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పులుసు చాలా ఈజీగా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఈ కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ నాలుగు ఎగ్స్ తీసుకుని ఇందులో ఒక గ్లాసు వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. తర్వాత నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలండి, నీళ్లు పోసుకుని. తర్వాత ఉల్లిపాయలు, ములక్కాడలు, టమాటో, పచ్చిమిర్చి ఇలా ముక్కలు కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. గుడ్లు ఉడికిన తర్వాత ఇలా పొట్టు తీసుకుని ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు గరిటెల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. వేడయింది. ఇప్పుడు ఇందులో అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఇవి నాలుగు పచ్చిమిర్చి అండి, పొడుగ్గా కట్ చేశాను. ఉల్లిపాయలు నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుని ఫ్రై చేసుకుందాం. త్వరగా వేగుతాయండి. మీకు పులుసు బట్టి ఉల్లిపాయలు పెంచుకోవాల్సి వస్తుంది. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఉల్లిపాయలు పెంచుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ములక్కాడ ముక్కలు వేసుకోవాలి. ఇవి రెండు ములక్కాడలు అండి, ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇది ఒక టమాటా ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. మీరు ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అయినా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత అర స్పూన్ పసుపు, మూడు స్పూన్ల వరకు కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. పోసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఉడికించుకుందాం. ములక్కాళ్ళు కొంచెం మెత్తబడే వరకు ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కోడిగుడ్లు వేసుకోవాలి. ఇవి నాలుగు గుడ్లు, వీటికి ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు కూడా వేసుకుందాం. ఈ చింతపండు ఇందాక నానబెట్టుకున్నాం కదండి, అందులో ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుని తీసుకున్నాను. మీ పులుపుకి తగ్గట్టు మీరు తీసుకోండి. ఎగ్స్ని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలంటే చేసుకోవచ్చండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలండి. ఇలా పులుసు దగ్గరికి వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలి. నేను ఒక్కోసారి ఎగ్స్ ఫ్రై చేసి వేస్తాను, ఒక్కోసారి ఇలా వేస్తానండి. మన వీలు బట్టి ఎలాగైనా వేసుకోవచ్చు, మీరు తినేదాన్ని బట్టి చేసుకోండి.
పులుసు మీకు ఇంకా పలుచగా ఉండాలన్నా కూడా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇదిగోండి, బౌల్లో తీసేసాను. కోడిగుడ్డు ములక్కాడ పులుసు రెడీ అయిపోయింది.
Thank you for watching. Bye అండి.